ఏసుక్రీస్తు బోధనలు సన్మార్గంలో నడిపిస్తాయని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా సనత్ నగర్లోని మెథడిస్ట్ చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేడుకలలో పాల్గొన్న వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచం మొత్తం క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటారని తెలిపారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల మొత్తం క్రిస్మస్ వేడుకలతో చర్చిలు ఎంతో కోలాహలంగా ఉంటాయని అన్నారు. ప్రతి ఆదివారం చిన్న పెద్ద అందరూ చర్చికి వచ్చి బోధనలు వింటూ ఎంతో క్రమశిక్షణతో వ్యవహరించడం ఎంతో సంతోషంగా ఉంటుందని పేర్కొన్నారు. చర్చిల అభివృద్ధి, క్రైస్తవుల సమస్యల పరిష్కారం విషయంలో తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ప్రకటించారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మత సామరస్యాన్ని కాపాడేందుకు కృషి చేసిందని గుర్తు చేశారు. నియోజకవర్గ పరిధిలోని చర్చిలు, గ్రేవ్ యార్డ్ల అభివృద్ధికి ఎంతో కృషి చేసిన విషయాన్ని గుర్తు చేశారు.
మరి క్రిస్మస్ సంబరాలు జరుగుతున్నటువంటి శుభతరుణం. నిన్ననే ఆస్ట్రేలియాలో మనం మనం రాత్రి టీవీలో చూస్తే చాలా బ్రహ్మాండంగా క్రిస్మస్ సంబరాలు జరుపుకున్నటువంటి సందర్భం. అయితే ఈరోజు మన దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా డిసెంబర్ మాసం వచ్చిందంటే డిసెంబర్ మొదటి తేదీ నుంచి మంత్ ఎండింగ్ థర్టీ ఫస్ట్ వరకు కూడా క్రిస్మస్ సంబరాలు సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి. యేసు ప్రభు బిడ్డలుగా మనం ఎంచుకున్నటువంటి మార్గాన్ని ధర్మం వైపున ముందుకు తీసుకెళ్ళడానికి, మన పిల్లలకు చిన్నతనం నుంచే సన్మార్గంలో ముందుకు తీసుకెళ్లి వారికి విశ్వం గురించి, విశ్వవ్యాప్తం గురించి, రెండోది మనం ఎట్లుండాలి, మన ఎడ్యుకేషన్ ఎట్లుండాలి, దైవం పట్ల ఆ గౌరవ మర్యాదలు ఎట్లుండాలి, యేసుక్రీస్తు కీర్తనలు అనేకం కూడా ప్రతి ఆదివారం రోజు చర్చిల్లో మనం భాగస్వామైనప్పుడు నాకు చాలా సంతోషం వేసేది ఏంటంటే ప్రతి ఆదివారం నాడు పిల్లల్ని తీసుకొని చర్చిలోకి రావడం, ఇక్కడ పెద్దలు చెప్పేటువంటి దైవ బోధనలు వాళ్లకు చిన్నప్పటి నుంచి నేర్పించడం అనేది మామూలుగా వేరే వేరే విశ్వాసాలు నమ్ముకున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చాలా మంది చేస్తుంటారు. బట్ మీకేంటంటే ఎవ్రీ సండే కంపల్సరీగా పిల్లల్ని ఇక్కడ చెప్పేటువంటి మన పాస్టర్స్, మన పెద్దలు చెప్పినటువంటి దైవ బోధనని చిన్నప్పటి నుంచే వాళ్ళు డిసిప్లిన్ వైపు ఏ విధంగా వెళ్ళాలి.
చాపర్.